Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మంచి జార్జెట్లో అండి, లెహరియా డిజైన్లో, మళ్ళీ తక్కువ ప్రైస్లో 350 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. త్రీ శారీస్ కనుక తీసుకుంటే 999 ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇంకా మన ఈ ముందు వీడియోస్లో త్రీ శారీస్ వీడియోస్ అయితే ఉంటాయి. మీరు అందులో నుండి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇందులో నుండి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఎందులోనైనా త్రీ శారీస్ కనుక తీసుకుంటే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం 350 ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇందులో అయితే ఇప్పుడు కలర్ చూద్దాం మనం. ఇది వచ్చేసి మనకి మంచి లెహరియా డిజైన్లో గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. మనకి బార్డర్ కూడా కింద షిబోరి డిజైన్లో అయితే వైట్ బార్డర్ వచ్చింది. శారీ పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం. 6 మీటర్, 630 ఉంటుంది శారీ వచ్చేసి. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే మనకి గ్రీన్ ప్లెయిన్ వచ్చింది, ఇట్లా చిన్న చిన్న షిబోరి డిజైన్ లాగా. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping అయితే ఉంటుంది. ఇందులో మనం కలర్స్ అయితే చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఎల్లో అండి. డైలీ వేర్కి అయితే సూపర్గా ఉంటాయి శారీస్. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి. ఫ్యాబ్రిక్ గురించి చెప్తాను నేను. అట్లాగే మనకి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, అది కూడా నేను క్లారిటీగా చూపిస్తున్నాను. చూసి మీకు ఏ శారీ కావాలో ఆ శారీ బుక్ చేసుకోండి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఇది గ్రీన్. మనం ఇందాక చూసింది డార్క్, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మంచి blue, ink blue, navy blue and white కాంబినేషన్లో మంచి డిజైన్ అండి. ప్యాటర్న్ మాత్రం సూపర్గా ఉంది. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది orange. Only 350 free shipping. Screen పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు స్క్రీన్ షాట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. స్క్రీన్ షాట్ పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఓకే, అవైలబుల్ అన్న తర్వాత మనీ సెండ్ చేయండి. అట్లాగే తర్వాత అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వండి. మనీ సెండ్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీగా పెట్టాలండి. ఒకసారి కొరియర్ అయిన తర్వాత కొరియర్ ప్యాకింగ్ ఫోటో ఉంటుంది. అట్లాగే ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తాను. ఇది వచ్చేసి మంచి రెడ్ కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంది. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్, చాలా బాగుంది. మంచి reasonable price. Pink last one. Eight colour chart అయితే ఉందండి. Only 350 free shipping. All over India free shipping అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching. Bye.